బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు.
సర్పంచ్ల పదవీకాలం ఫిబ్రవరి 2024లో పూర్తయింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీల పదవీకాలం జూన్ 24లో పూర్తయింది. మున్సిపాలిటీల యొక్క పదవీకాలం సెప్టెంబర్ 2024లో పూర్తయింది. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించని కారణంగా గ్రామాలలో పాలన ఏదైతుందో పూర్తిగా అదుపు తప్పిపోయింది. సంవత్సరం పైన ఎన్నికలు నిర్వహించని కారణంగా కేంద్ర ఆర్థిక సంఘం నుంచి వచ్చేటువంటి 2,300 కోట్ల నిధులు తెలంగాణకు రాకుండా ఆగిపోయినటువంటి విషయం స్పష్టంగా మన ముందు కనపడతా ఉంది. కనీసం ఇవాళ తెలంగాణలో ఏ గ్రామానికి వెళ్ళినా పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇయ్యలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో తెలంగాణ పల్లెలు కనబడతా ఉన్నాయి. దీనికి కారణం ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి, పాలిస్తున్నటువంటి అసమర్థ పాలకులే కారణమనేటువంటి విషయం స్పష్టం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పొద్దున్న లేస్తే వాళ్ళ అధినాయకత్వం రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే రేవంత్ రెడ్డి వరకు రాజ్యాంగాన్ని చూపిస్తూ ఉన్నారు పైకి. మరి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో విఫలమవుతా ఉన్నారో స్పష్టం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదంతా ఏంటంటే గాలి మాటలతోటి, గాలి హామీలతోటి గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి అమలు చేయడం చేతగాక ప్రజలకు ముఖం చూపియలేక ఇవాళ టూర్ల మీద టూర్లు ఢిల్లీకి పయనమైపోతా ఉన్నాడు. తెలంగాణ ప్రజలకు ముఖం చాటేసి కనపడకుండా తిరుగుతూ ఉన్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు తప్ప ఇంకొకటి మరొకటి లేదు.
గాలి మాటల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గాలి మోటార్లు ఎక్కి తిరుగుతుండు. పొద్దున్న లేస్తే అదే పని. వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుండు తప్ప తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి లాభం ఏమీ లేదు. తెలంగాణలో ఒక మోటు సామెత ఉంది, ధోని సప్పుడే తప్ప దొయ్య వార్త లేదు. ధోని సప్పుడే తప్ప దొయ్య వార్త లేదు. ఇది ఇలా తెలంగాణ పరిస్థితి. పోవుడు వచ్చుడు, ఢిల్లీకి పోవుడు వచ్చుడు తప్ప తెలంగాణకు వచ్చినటువంటి లాభం ఏమీ కనపడతలేదు. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా వచ్చినటువంటి పాపాన పోతలేదు. నీ కుర్చీని కాపాడు కోసం ఢిల్లీ పోతున్నావు తప్ప ఈ తెలంగాణ ప్రజలకు మేలు చేస్తానికి ఏమీ లేదు. ఇటలీ కుటుంబానికి ప్రాధేయపడడం వాళ్ళ మెప్పు కోసం మాత్రమే నువ్వు ఇవాళ టూర్ల పేరుతోటి ఢిల్లీకి రోజు చక్కర్లు కొడతా ఉన్నావు.